Telangana women's commission కు venu swamy బహిరంగ క్షమాపణలు చెప్పాడు. గతంలో హీరో Naga Chaitanya పై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు venu swamy వెల్లడించాడు. Naga Chaitanya Sobhithalu ఎక్కువ కాలం కలిసి ఉండరని గతంలో venu swamy జ్యోతిష్యం చెప్పిన విషయం తెలిసిందే. ఇద్దరు మళ్ళీ విడాకులు తీసుకుంటారని ఆ మధ్య చెప్పాడు. ఈ వ్యాఖ్యలపై venu swamy కి ఉమెన్స్ కమిషన్ నోటీసులు ఇచ్చింది. కాగా అప్పుడే ఉమెన్స్ కమిషన్ నోటీసులకు సవాల్ చేస్తూ venu swamy హైకోర్టుకు వెళ్లాడు. అయితే హైకోర్టు సైతం ఉమెన్స్ కమిషన్ ఎదుట హాజరు కావాల్సిందేనని తేల్చి చెప్పింది. venu swamy గతంలో Naga Chaitanya Sobhita లైఫ్ లో కూడా బ్రేకులు పడతాయని, వీళ్ళిద్దరూ విడిపోతారని చెప్పాడు. దీనిపై చాలా మంది సీరియస్ అయ్యారు. దాంతో తెలుగు ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తో పాటు Telugu film digital media association, Telangana state మహిళా కమిషనర్ చైర్పర్సన్ శ్రీమతి నేరెళ్ల శారద గారికి కలిసి ఫిర్యాదు చేశారు venu swamy. అయితే ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తరచూ పలు ఇంటర్వ్యూలో సెలబ్రిటీల జాతకాలు చెబుతూ ఆయన కూడా ఓ సెలబ్రిటీ అయిపోయాడు. మరీ ముఖ్యంగా ఆయన చెప్పే జాతకాలు దాదాపుగా కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తుంటాయి. అంతేకాదు, venu swamy చెప్పే జాతకాల్లో కొన్ని జరిగేవి, కొన్ని జరగనివి కూడా ఉన్నాయి. ఆ మధ్య ఈసారి కేసీఆర్ సీఎంగా హ్యాట్రిక్ కొడతాడని చెప్పాడు. కానీ అది జరగలేదు.